బీసీలకు న్యాయం చేసింది ఒక్క సీఎం చంద్రబాబు అని మంత్రి ఎస్ సవిత అన్నారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో బీసీలకు మొండి చేయి చూపించారు, కానీ మా ప్రభుత్వం రాగానే బీసీలకు 100% న్యాయం చేసింది అని అన్నారు.
కన్వర్షన్ హాల్లో ఘనంగా వడ్డీ ఓబన్న గారి జయంతి ఘనంగా జరగబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే వడ్డీ ఓబన్న గారు ఒక స్వాతంత్ర సమర యోధని చెప్పాలి. యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి అమరులయ్యారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇది గ్రామ గ్రామాన జిల్లా వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నారు, గ్రామాల్లో చేస్తున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ మన రాష్ట్ర అఫిషియల్ ప్రోగ్రాం వచ్చి గుంటూరులో రేపటి రోజు చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఇదే విధంగా బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన బడ్జెట్లో కూడా 39,007 కోట్ల రూపాయలు నిధులు కేటాయించిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మరి దీనిలో భాగంగానే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా బీసీ వెల్ఫేర్ తరఫున మేము చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాజకీయంగా సామాజికంగా మేలు కలిగే పథకాలు అమలు తీసుకొస్తున్నాం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలన్నదే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యం ఆ చంద్రబాబు నాయుడు గారి దశాదిశ మేరకు ఈరోజు బడుగు బలహీన వర్గాల రాజకీయంగా సామాజికంగా పైచేయి సాధించాలన్నదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తూ, ఒక పక్క ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం 4,000 పెన్షన్ ఇంటి వద్దకే 4 పెన్షన్. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ 4,000 పెన్షన్ ఇవ్వలేదు. మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 4,000 పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా వికలాంగులకు 3,000 ఉన్న పెన్షన్ 6,000 ఇచ్చారు. 100% బెడ్డెడ్ ఉన్న వాళ్ళకి 5,000 ఉన్న వారికి 15,000 ఇచ్చారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అదేవిధంగా దీపం 2 పథకం కింద సిలిండర్లు కూడా ఇస్తున్నాం. అసలు మేనిఫెస్టోలో లేని విధంగా లేని కార్యక్రమాలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి చేస్తున్నారు. మొన్నటి రోజున మధ్యాహ్నం భోజనం జూనియర్ కాలేజ్ విద్యార్థులకు గతంలో 14-19లో మధ్యాహ్నం పూట వచ్చే జూనియర్ కాలేజీ విద్యార్థులకు మధ్యాహ్నం పూట భోజనం అందించేది. కానీ గత ప్రభుత్వం రావటంతో మధ్యాహ్నం భోజనం కార్యక్రమాన్ని తీసేశారు. మళ్ళా మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు మధ్యాహ్నం భోజనం పథకం డొక్కా సీతక్క పేరు మీద మధ్యాహ్నం భోజనం కూడా ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు తెలుసు. అంటే బీసీ బిడ్డలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, బీసీ బడుగు బలహీన వర్గాల పిల్లలు అన్ని విధాలుగా బాగుండాలనేదే ప్రభుత్వ లక్ష్యం. అదేవిధంగా బీసీ హాస్టల్స్ కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో హాస్టల్స్ కూడా పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి. అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. బీసీ హాస్టల్స్ కూడా రెనోవేషన్స్ కూడా బడ్జెట్ కేటాయించారు. అదేవిధంగా మేము కూడా మా బీసీ వెల్ఫేర్ తరఫున అందరు ఎంపీలకు కూడా లెటర్ రాసాం. మీ పార్లమెంట్లో ఉన్న బీసీ హాస్టల్స్ అన్నిటికీ రెనోవేషన్స్ కోసం మీరు నిధులు కేటాయించాలంటే సుమారుగా 11 మంది ఎంపీలు ఒక్కొక్కరు 1 కోటి రూపాయల నిధులు కూడా కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అనేక పారిశ్రామికవేత్తలకు కూడా మేము లెటర్లు పెట్టి వాళ్ళు కూడా బాగా స్పందించారు. మా ప్రభుత్వం తరఫున, డోనర్స్ తరఫున మరి ఎంపీ నిధులతో కూడా హాస్టల్స్ అన్ని రెనోవేషన్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలుస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో పెండింగ్ పెట్టిన డైట్ బిల్లులు కావచ్చు, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా అవి కూడా మేము క్లియర్ చేస్తూ విద్యార్థులకు అన్ని అనుకూలం చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇన్వర్టర్స్ కొన్ని చోట్ల పవర్ పోతే హాస్టల్స్లో ఉండటం ఇబ్బందిగా ఉంది. ఆ ఉద్దేశంతో విద్యార్థులు మా దృష్టికి తీసుకుని ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని హాస్టల్స్లోనూ ఇన్వర్టర్స్ పెట్టాం. సీసీ కెమెరాలు కూడా అరేంజ్ చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి గురుకుల పాఠశాలలో ఏవైతే సుమారుగా మన రాష్ట్రంలో 107 గురుకుల పాఠశాలలు, మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అందులో 107 కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినవే. అందులో కొన్ని బిల్డింగ్స్ గత ప్రభుత్వంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14-19లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బడుగున్న వర్గాల బిడ్డలు కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఉండాలనే గొప్ప సంకల్పంతో కొన్ని బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేశారు. మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఆ బిల్డింగ్స్ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఆల్రెడీ 80-90% అయిపోయిన బిల్డింగ్స్ అలాగే వదిలేశారు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని అందుకు కూడా నిధులు కేటాయించి ఈ సంవత్సరం ఏదైతే 70-80% బిల్డింగ్స్ పెండింగ్లో ఉన్నా అవన్నీ పూర్తి చేయమని కూడా బడ్జెట్ కూడా కేటాయించారు. దాంతోపాటు బీసీ భవన్లు కూడా నిర్మాణం చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఏదైతే